దేవుడి నెల ఒక చక్కటి వాగ్దానం ఇచ్చాడు. దేవుని పట్టణమా, మనుషులు నిన్ను గురించి గొప్ప సంగతులు చెప్పుకొందరు. హల్లెలూయా. మన గురించి ఎవరెవరైతే తక్కువ చేసి మాట్లాడారు, నీ గురించి ఎవరైతే చిన్న చూపు చూస్తూ మాట్లాడారు, నీ ముందు ఒకలాగా మాట్లాడి నీ వెనక ఎంతగా అపహసించుకున్నారు, నిన్ను ఎవరెవరైతే అవమానపరిచారో, నిన్ను ఎవరెవరైతే అపహాసించారో, హేళన చేశారో, నీ బ్రతుకు ఇట్లా, నీ కుటుంబం ఇట్లా అని వేలెత్తి మాట్లాడారో, ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ప్రభువా, నువ్వు నాకు మాట ఇచ్చావు, నిన్ను గూర్చి గొప్పగా సంగతులు చెప్పుకుంటారన్నావు. అంటే అంతటి గొప్ప స్థితిలో మనం దీవించబడాలని దేవుని ఉద్దేశం. అంతటి గొప్ప స్థితిలో నా బ్రతుకు ఉండాలి, అంతటి గొప్ప స్థితిలో నా పనులు ఉండాలి, అంతటి గొప్ప స్థితిలో నా ఆత్మీయత ఉండాలి. మీరు విశ్వసించండి, తప్పక ఈ సంవత్సరం, ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ముగించబడక ముందే గొప్ప వార్తలు వినబడేటట్టుగా దేవుడు చేయునుగాక. అంతటి గొప్ప దీవెనలతో దేవుడు నిన్ను నింపునుగాక.